మాతరం. అందరికి రెండు చేతులున్నాయా? గట్టిగా. ABVP ఎప్పుడైనా సరే ఏదైనా ఆరంభి.
తెలుసు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే వీళ్ళు రోడ్ల మీద ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు, స్కూళ్ళు పనిచేస్తారు, కళాశాలలో పనిచేస్తారు. కానీ ఇది కాదు ABVP. ABVP ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం ఎంతగానో డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా నిరంతరంగా విద్యార్థుల సమస్యల కోసం, ఈ దేశం కోసం విద్యార్థుల్లో జాతీయ భావాలు నింపాలనే ఉద్దేశంతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ప్రారంభించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి యువత పెడదారి పడుతూ ఉన్నారు. కొంతమంది విదేశీ శత్రువులు ఈ దేశంలో చేరి విద్యార్థులందరూ కూడా దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేయాలి, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పెడదారి పడుతూ ఉన్నారు అని చెప్పేసి కేవలం ఐదుగురు మంది విద్యార్థులతోటి ఢిల్లీ యూనివర్సిటీలో యశ్వంతరావు కేల్కర్, అలాగే ఓం ప్రకాష్ బెహల్ అనే ఒక ప్రొఫెసర్ యొక్క విద్యార్థి పరిషత్తును స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అరవై ఐదు లక్షల మెంబర్షిప్ తోటి ఈ దేశంలోనే అగ్రగామిగా ఉంది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. మిత్రులారా, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మనం చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో స్కాలర్షిప్ల కోసం, ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం, అలాగే గురుకులాల్లో మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి, డిగ్రీ కళాశాలలకు పక్కా భవనాలు కల్పించాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో ఉద్యమాలు చేసింది. అంతేకాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మొండి వైఖరిని నశించాలని చెప్పేసి హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ లో లక్ష మంది విద్యార్థులతో కదనభేరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా చలో అసెంబ్లీ పేరుతోటి విద్యార్థులందరూ కూడా మన అందరూ తెలుసు, అందరూ కూడా విద్యార్థులందరూ కూడా గవర్నమెంట్ కళాశాలలో చదువుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఫీజు రీయింబర్స్మెంట్స్, స్కాలర్షిప్ మీద చదివే విద్యార్థులు. అలాంటి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయాలని చెప్పేసి కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో ఉద్యమాలు చేసింది.
ఇలా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చూసుకున్నట్టయితే ఈ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి యువతను కొంతమంది సోకాల్ సెక్యులర్స్ అయితేంది, సోకాల్ నక్సల్ అర్బన్ కమ్యూనిస్టులు అయితేంది, ఇలా చెప్పుకుంటూ పోతే కుహనా మేధావులు వీరందరూ కూడా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఎన్నో కుట్రలు పడుతూ ఉంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క విద్యార్థులను, యువతను ఈ దేశం వైపు, ఈ యొక్క జాతి వైపు, ఈ యొక్క దేశ సమగ్రతను కాపాడాలనే ఉద్దేశంతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్త కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది.
భావించి విదేశీయులు భారతదేశంపై మొట్టమొదటిగా చదువు పైన దండయాత్ర చేశారు. అయితే దేశంలో ఉండే యువత చదువు మీద దృష్టి పెట్టాలి. స్వాతంత్రం ముందే దేశభక్తి కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత గిడంగా దేశభక్తిని తయారు చేసే సంస్థ ఏదైనా ఉందంటే అది ABVP మాత్రమే. మనకి ఏమైనా యుద్ధాలు ఉన్నప్పుడే దేశభక్తి కనిపిస్తుంది. అక్కడ బార్డర్లో దేశం కోసం జవాన్ వస్తే దేశంలో జాతీయ జెండా కోసం ABVP కార్యకర్తలు వస్తారు. నలభై ఐదు మంది ABVP కార్యకర్తలు ఈ దేశ జెండా కోసం చచ్చిపోయారు. ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ స్పీకర్ గడ్డ వికారాబాద్ నుండి ఒకటే హెచ్చరిస్తున్నాం. స్పీకర్ గారు, మీకు అవకాశం వచ్చింది. రేవంత్ రెడ్డి ఈ నుంచే గెలిచిన గుర్తు పెట్టుకో. వికారాబాద్ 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 లో పేద మధ్య తరగతి విద్యార్థులు చదువుకుంటారు. వికారాబాద్ గడ్డ విద్యావంతుల గడ్డ. ఇక్కడ ఉన్న విద్య వికారాబాద్ లో వికారాబాద్ లో పేద మధ్య తరగతి విద్యార్థులు చదువుకుంటే ఎక్కడ మీ సీటులు కాలిపోతాయని మీరు భయపడి విద్యార్థులకు చదువు దూరం చేయాలని వికారాబాద్ లో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల పక్కా భవనం ఏర్పాటు చేస్తలేరు. రాబోయే రోజుల్లో ABVP వికారాబాద్ నుండి గవర్నమెంట్ డిగ్రీ పక్కా భవనం ఏర్పాటు కోసం కేసులు కాదు, ఏం చేయడిక చేయడానికైనా వికారాబాద్ ABVP కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. నిజం. ఇంకా చూసుకుంటే గవర్నమెంట్ కళాశాల అక్కడ మూడు గ్రూపులు ఉన్నాయి, ఇరవై రెండు విభాగాలు ఉంటే ఐదు రూములు. విద్యార్థులు చెట్ల కింద కూర్చొని చదువుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి సోయి లేదు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఏమో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఏమో మంచి భవనం డూప్లెక్స్ హౌస్ లా కట్టుకున్నావు. ఆ పక్కనే గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఉంది, నీ కళ్ళకు కనిపిస్తలేదా ప్రసాద్ అన్న? ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నీకు అవకాశం వచ్చింది. వికారాబాద్ గడ్డ రుణం తీర్చుకుంటావా, లేకుంటే విద్యార్థుల్లో ఆ మచ్చ అట్లనే పెట్టుకుంటావా అని నీకు ఈ వికారాబాద్ నుండి గుర్తిస్తున్నాం. ఇంకా చూసుకుంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పద్దెనిమిది నెలలైతే యాభై ఐదు మంది విద్యార్థులు వివిధ కారణాల వల్ల చనిపోయారు. హాస్టళ్లలో వంద మంది విద్యార్థులు ఉంటే రెండు బాత్రూమ్లు ఉంటాయి. మీ సెక్రటరియట్ లో, మీ పార్లమెంట్ భవనంలో విధంగా అట్లనే ఉంటదా అని మేము అడుగుతున్నాం. విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయి విద్యార్థులు చచ్చిపోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేదా? రాబోయే రోజుల్లో వికారాబాద్ నుండి ఏ కార్యక్రమమైనా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని ప్రసాద్ అన్న, రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో. వికారాబాద్ లో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల పక్కా భవనం ఏర్పాటు చేయాలి, లేకుంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అయినా ముట్టడిస్తాం. నీ సెక్రటరేట్ ఏరియా ఏముంటాయి ముందల ఉంటాయా? అవి బద్దాలు కొట్టి నీ ముందరకు వచ్చి మాట్లాడుతున్నాం. ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన తెలంగాణ.